ఇల్లు ఇల్లు కావాలి, ఇల్లు కట్టియాలని అంటారు. తప్పకుండా మన కాంగ్రెస్ గవర్నమెంట్ కాబట్టి నేను సీఎం రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ఇతనికి ఒక ఆ, ఇందిరమ్మ ఇల్లు, సీఎం రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి ఇందిరమ్మ ఇల్లు వచ్చే ఏర్పాటు నేను చేపిస్తాను. ఓకే, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు పంపండి ఇది. Okay, right. అయితే నేను పర్సనల్గా ఆ, మనకు అందరికీ కళ్ళున్నాయి, మనం ఏడని సంపాదించవచ్చు. ఇతనికి అవకాశాలు సంపాదనకు చాలా ఉండదు. ఎట్లన్నా ఎప్పుడైనా ఇట్లా రేర్ ఆ కార్యక్రమాలు ఉంటేనే ఇతనికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి పర్సనల్గా నేను ఇతనికి ఒక ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నాను.
ఐదు లక్షలు నీకు వచ్చేసినాయి చూడు. సరేనా, సంతోషమా? దండం పెట్టు అన్నకి, దండం పెట్టు, దండం పెట్టు. అన్న ఈ అబ్బాయికి ఐదు లక్షలు ఇచ్చిండు.
Very good Ramachari, very good, very good, very good. చాలా ఎంకరేజ్మెంట్గా నువ్వు ఇతన్ని ప్రోత్సహిస్తున్నావు. పేరు రాజు. ఓకే, ఆ, ఆ, నాకు చాలా ఇలాంటి వాళ్ళని నేను యాక్చువల్గా సేటుకి చెప్పిన ఇలా పిలవాలని.